సో ప్రజెంట్ మనతోటి శృతి పెళ్లి రోజు కాలు కడిగిన వాళ్ళు మన ముందున్నారు. అంటే దయాకర్ వాళ్ళకి ఏమవుతారు మీరు?
మేనమామ.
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 దయాకర్కి మేనమామ ప్లస్ మేనత్త.
హ్మ్.
సో ఇంకా శృతికి ఎట్లాగో పిన్ని బాబాయ్ అవుతారు
ఆ! పిన్ని బాబాయ్.
పిన్ని బాబాయ్.
ఆ!
కాబట్టి మీరే కడిగారు.
హ్మ్.
సో ఎందుకు కడగాల్సి వచ్చింది మీరు కాళ్ళు?
వాళ్ళు రాలేదు గదా! వాళ్ళు రానందుకు అక్క ఈళ్ళు చాలా సార్లు ఫోన్లు చేస్తే రామన్నారు.
హ్మ్. హ్మ్.
ఆమె ప్రెగ్నెంట్ ఉన్న విషయము అంతా బయటపడి ఇట్లా స్ప్రెడ్ అయితదనేసి అక్క ఏమన్నదంటే, ఇగ మీ ఇజ్జత్ పోయినా ఒకటే ఊరు.
హ్మ్.
ఈ ఊర్లోనే మా అమ్మ వాళ్ళది.
హ్మ్. హ్మ్.
అయితే ఈమె ఏమన్నదంటే, మీ ఇజ్జత్ పోయినా ఒకటే, నా ఇజ్జత్ పోయినా ఒకటే కదా! మేము ఫస్ట్ కడగనన్నాం. వద్దు మాకున్నారు కదా పిల్లలు, వద్దు
హ్మ్.
మాకు ఇద్దరు పాప.
ఇద్దరు పాపలు.
ఇద్దరు పాపలు.
ఆ!
వద్దు మాకున్నారు మేము కడగమని వీళ్ళని 2, 3 రోజులు సతాయించినాం.
హ్మ్.
అబ్బా! నా ముఖం చూసి కడుగుర్రా ఇజ్జత్ పోతది ఊర్లో, ఎందుకట్లా చేస్తుర్రు మీరు అని వీళ్ళిద్దరు మా ఇంటికి వచ్చిర్రు.
హ్మ్.
ఏమేం కడగమక్క మాకు లేరా అని ఈయన అన్నాడు.
హ్మ్.
వాళ్ళు ఇక పెద్ద మనుషులు మా ఇంతకుముందుకు వాళ్ళు వచ్చిన వాళ్ళప్పుడు కూడా వీళ్ళు ఎవరు కడుగుతారు అని అంటే మా బావ కూడా చెప్పుకున్నాడు ఏంటంటే, మా బావాడు ఉన్నాడు, మా బామ్మర్ది ఉన్నాడు, కడుగుతాడు. ఎందుకంటే వాళ్ళ నుంచి ఫోర్స్ ఏంది రాను అనేంత వరకు మేము లాస్ట్ మినిట్లో కూడా వస్తే మేము కడిగిపిద్దామన్న ప్లాన్లో ఉన్నాం.
మేము డ్రాప్ అవుతాం అనుకున్నాం మేము.
వాళ్ళు లాస్ట్ మినిట్లో ఎవరు వచ్చినా కానీ వచ్చి
హ్మ్.
ఎవ్వరొచ్చినా మేము అట్లకైనా వాళ్ళ పెళ్ళి 4కి అయ్యింది.
వద్దనుకుంటే ఏంటంటే నెక్స్ట్ సెకండ్ ఛాన్స్లో మేము ఉన్నాం అనమాట.
అప్పటిదాకా చూసినాం. 4 గంటలకు
హ్మ్.
నెక్స్ట్ సెకండ్ ఆప్షన్లో ఉన్నాం అన్నమాట మేము.
అయింది పెళ్ళి.
ఎందుకంటే వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకే బాధ్యత ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
హ్మ్.
వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకే కడిగిపిస్తాము.
వెయిట్ చేసినాం ఆ రోజు కూడా వస్తారేమో అని.
లేదు అనుకుంటే కడుగుతాంలే, కడుగుతలే, ఎందుకు వాళ్ళను అధైర్యపరచాలి, మనం కూడా ఉండి వాళ్ళకు కూడా సపోర్ట్గా ఉండాలన్న ఇంటెన్షన్తో కడగాలి.
అయితే శృతి ఎట్లా చచ్చిపోయింది? ఎందుకు చచ్చిపోయింది? అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఎందుకు చచ్చిపోవచ్చు అనుకుంటున్నారు? అంటే అందరు క్వశ్చన్ మార్కే ఉంది, మీకు కూడా అదే క్వశ్చన్ మార్క్.
మాకు కూడా అదే క్వశ్చన్ మార్కు. మేమైతే అసలు మంచిగా మాట్లాడుతుండే.
నేను అసలు నాకు ఫోన్ చేసినప్పుడు ఇంటి పక్క ఆయన ఫోన్ చేసిండు,
ఈయన బండి సౌండ్ విని
హ్మ్.
కొంచెం తొందర అర్జెంట్ రా అర్జెంట్ రా అన్నాడు. బావికాడ నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళి అన్నం తిందాం అనుకుంటున్నా, ఫోన్ చేసిండు. రాగానే ఎందుకు మళ్ళీ ఊరికే ఇప్పుడే ఇప్పుడే వస్తుంది కదా నేను అంటే ఏ రాను అర్జెంట్ అని విషయం చెప్పట్లేదు అనమాట. అంటే ఏం జరిగిందన్న జరగలేదు ఇంకా నాకు తెలియదు అప్పటికి.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేయగానే తొందర ఉరికొచ్చిన, ఇట్లా మెట్లు ఎక్కుతుంటేనే శృతి చనిపోయింది అన్నారు. వచ్చేసరికి అక్కడ పడుకొని పెట్టారు. అప్పటికి దయాకరు ప్రెస్
హ్మ్.
ఆ పాప ప్రెస్ చేసి
చేసిండు, నోట్లో పెట్టి ఊదినారు, జరిగింది. ఒక 5-10 మినిట్స్ అవుతుంది నేను ఇక్కడికి వచ్చేసరికి, 10 మినిట్స్ అవుతుంది అప్పటికి.
హ్మ్. హ్మ్.
వచ్చేసరికి నేను కూడా చూశాను, ఇదంతా స్కిన్ అంతా ఇట్లా ముడతలు ముడతలు అవుతుంది కదా సార్, ఇదంతా అవుతుంది కదా పెట్టుకున్నది.
హ్మ్. అదే అదే. అంటే వాళ్ళు ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఊరోళ్ళు కానీ వాళ్ళ నాన్న కూడా ఏమంటుండంటే చనిపోయినప్పుడు నాలుక బయటికి రావాలి కదా, రాలేదు, ఇక్కడ తాడు కూడా లేకుండే వాళ్ళే చంపేసారు అని కూడా
ఆమె
లే లే లేదు సార్,
మాట్లాడారు.
జస్ట్ అప్పుడే వేసుకున్నట్టుంది.
ఒక 10-15 మినిట్స్ అవుతుంది సార్.
ఆ!
వాస్తవానికి మరి ఎలా జరిగిందో తెలియదు కానీ 10-15 మినిట్స్లోనే నాలుక బయటకు రాదు కదా ఎవరికి కూడా.
హ్మ్.
ఒకటి 1 అవర్ 15-20 మినిట్స్ ఉంటేనేమో కొంచెం ఇలా వేలాడి ఉంటుంది.
ఇట్లా చూపు చూస్తుందంట వీళ్ళు ఇప్పేసరికి. ఆ విధంగా ఇప్పిర్రు వాళ్ళు.
ఆహా, దమ్ము తీస్తుందంట.
దమ్ము తీస్తుంది, లైట్‌గా చూస్తుంది.
ఇట్లా వస్తుందంట కొంచెం, అంటే అంతగానం రాలేదు వీళ్ళకు, ఒత్తితే గురుకు మన్నదంట ఒకసారి, 2 సార్లు
ఆ! ఆ! గురుకు గురుకు అన్నదంట.
హ్మ్.
అన్నదంట గురుకు గురుకు మన్నదంట ఒత్తితే.
లైట్‌గా ఇట్లా చూస్తుందంట. ఆ వెర్షన్‌తోనే ఆ అమ్మాయి ఏం చేసింది, అత్తమ్మ బానే ఉంది అని లే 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 అని లేపుతుర్రు.
వాళ్ళు ఇప్పడానికి కారణం కూడా అది చచ్చిపోయేదాకా కూడా చూడలేదు కదా సార్.
అదే అదే.
ఆ!
ఏంటంటే ఏదో చేద్దాం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిరు అనమాట.
వాళ్ళిద్దరికి ధైర్యం వస్తలేదు వాళ్ళకు కూడా. ఇప్పి తొందర తొందర ఇప్పేసి ప్రెస్ చేసేసి నోట్లో నోరు పెట్టి ఊదిండంట అతను. ఊదేసరికి మళ్ళీ ఊదుతుంటే సరే ఇట్లా దమ్ములాగా లోపల నుంచి ఎయిర్ లాగా వచ్చేసిందంట. ఆ భయంతో ఈమెను శృతిని ఈడ వదిలిపెట్టి దయాకర్ అక్కడ ఉరుకొచ్చిండు.
మా తాళాల కాడికి
అక్క వీళ్ళ తన కాడికి ఉరుకొచ్చిండు. ఉరుకొచ్చి ఏడ్చుకుంటే చెప్తున్నాడంట. అప్పుడు వాళ్ళు ఈడికి ఉరుకొచ్చారు. ఈడికి వచ్చేసరికి నేను వీళ్ళు వచ్చినాక ఒక 2-3 మినిట్స్ నేను అందిన ఇక్కడికి.
మనం మాట్లాడుతున్నా కూడా మన మాట ఇనకపోతుండే. అంటే ఇట్లా పక్క కూర్చొని ముచ్చట పెడతాం కదా! ఫోనే ఒత్తుతుంటుండే. ఫోన్‌లోనే ఉంటుండే. మేమేం మాట్లాడినాంరా చెప్ప అయ్యో! మీరేమో మాట్లాడుతుర్రు అంటుండే.
ఆమె చావుకు ఎవరికి కారణం అనుకుంటారు మీరు?
ఇక ఏదనేది తెలవదు.
ఆమె వాస్తవానికి చెప్పాలంటే శృతి అనే time genuine person, open person.
ఆ! Open.
Open person అంటే ఫేస్ ముందు ఇట్లా నిరా కచాఖండిగా
ధైర్యంగుంది.
కానీ చాలా ధైర్యవంతురాలు.
మాట్లాడేసే మనుషులు.
ఆమె సూసైడ్ చేసుకోదని నేను కూడా అనుకున్నా.
ధైర్యంగుంది.
నేను నిజం చెప్తున్నా.
అవును.
నా ఇంటెన్షన్ నేనేమనుకుంటా, ఈడ జరిగిన సిచ్యువేషన్ని బట్టి నేను అనుకుంటున్నానన్న ఒకటే, ఒక క్షణికావేశం, ఒక్క చిన్న ఒక 2 నిమిషాలు ఆలోచించుంటే అయిపోవేమో.
మేమేమనుకున్నామంటే ఇంత దూరం వచ్చి
లేదు అనుకుంటే ఇంకొకటి ఏంటంటే వీళ్ళని బెదిరించని దయాకర్ ఊకే ఇట్లా నేను చనిపోతా చనిపోతా అంటుంది, ఇట్లా బెదిరించని ఇట్లా ఇట్లా చేసుకుందేమో అనుకుంటున్నాను నేనైతే.
అంటే చనిపోతాను ఎందుకు అనాలి అసలు?
అంటే వాళ్ళకు ఆమె ఇంటెన్షన్ లోపల కొంచెం లోన్లీగా ఫీల్ అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి. బయట ప్రపంచం వేరు, ఇక్కడ ఊర్లో ఉన్నది కదా, ఊర్లో ఉండేసరికి ఇక మనకి కొంచెం చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు పనులకు పోయే, అందరు పనులకు పోయే వ్యక్తులే.
ఇక్కడ అంతా ఊరు బయట ప్రపంచం వేరు, ఇక్కడ వేరు కదా!
ఇప్పుడు సంధ్య ఆమె టైం అనే ఆమె దగ్గర ఉంటుంది ఎక్కువగా. ఆమె ఒక్కది లోన్లీగా ఫీల్ అయిపోయింది. అక్క మార్కెట్కి వెళ్తుంది, బావ బయట బిజినెస్కి వెళ్తుంటాడు. ఇక దయాకరు మనం అగ్రికల్చర్ చేసుకుందామని చెప్పేసి ఆల్రెడీ 2-3 డేస్ నుంచి పారబెడుతుండు. అది పొలం పారబెట్టిండు, 2-3 రోజులు పారబెట్టిండు, దున్నబెట్టిండు, దున్నింది.
మరి మేము బయటికెళ్ళిపోతాం మా అమ్మ అని ఆమె చెప్పినా అయిపోతుండే. పంపిస్తుండే గదా!
దున్నిన తర్వాత ఈ ముగ్గురు కలిసి పోయి ఇత్తులు పెట్టిర్రు అక్కడ.
ఆమెకిక్కడ ఇష్టం లేకుండే.
అంటే ఇష్టం లేదని ఎప్పుడన్నా చెప్పిందా?
ఆ! చెప్పలే. ఒకవేళ ఇష్టం లేకుంటే అక్కోళ్ళకి చెప్తే పోర్రి మరి మీరెక్కడుంటారో అని చెప్తే అయిపోతుండే.
ఆమె ఓపెన్ మన మైండ్లో ఉన్నది ఏం చెప్పుకోలేకపోయింది అన్నమాట అంతే.
ఆ! చెప్తలేదు. అట్లా మాకు చెప్పినా అయిపోవు.
కాదు, ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయి అంటే చావు కారణం వాళ్ళ నాన్ననే వాళ్ళ అక్కనే అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
వాస్తవానికి వాళ్ళ నాన్న కొంచెం కోడని కాకపోలే, పెళ్ళైన తర్వాత ఆమెను పట్టించుకోలేదేమో అనుకుంటున్నాను నేను.
ఈళ్ళు హ్మ్.
అంటే వాళ్ళ నాన్నకు చేసిన మెసేజ్లు ఏమో ఉన్నాయన్నారు కదా మీరు.
పట్టించుకోలేదు. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. వాళ్ళ నాన్నకు చెప్పిన మెసేజ్లు అంటే
అంటే చనిపోయే ముందు వాళ్ళ నాన్నకు మెసేజ్లు పెట్టిరు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. అంటే శృతి ఫోన్ల నుంచి స్క్రీన్ షాట్ తీసినామని. శృతి ఫోన్ ఎక్కడ ఉంది?
శృతి ఫోన్ పిఎస్ వాళ్ళ దగ్గరే, పిఎస్ వాళ్ళ దగ్గర ఉంటాయి.
పిఎస్ వాళ్ళ దగ్గరనే ఉంది. సో అందులో మెసేజ్లు అయితే ఉంటాయి కదా. సో మీరు స్క్రీన్ షాట్ ఏమైనా తీసుకురా, ఫోటో ఏమైనా తీసుకురా?
ఫోటో తీసుకున్నాము అంతే.
ఒక్కసారి అవి చూపి.
ఫోటో ఎందుకు తీసుకున్నామంటే రేపు పొద్దుగాల వాళ్ళ దగ్గర ఉంటే మన ఎవిడెన్స్ ఇట్లా ఉంటే ఉంటుంది కదా అని ఇంటెన్షన్తో తీసుకున్నాం అంతే. జరుగుతుంది.
ఓకే. సో ఇందులో ఏముంది?
సో నా మైండ్ సరిగా లేదు, పిచ్చి పిచ్చిగా ఉంది, సావల్లా సావల్లా అనే ఆలోచన నాది. మా ఆయనను ఏమనొద్దు ప్లీజ్, ఇదే నా కోరిక. మిస్ you నాన్న, అమ్మ, మా ఫ్యామిలీ అందరికీ సారీ. గొప్పగా పేరు తెచ్చుకొని ఏం చేద్దామో అనుకున్నా, కానీ వాళ్ళ కలే సారీ అండ్ మిస్ you. నా కోరిక మా అత్తగారి ఫ్యామిలీని నా చావు వల్ల ఎటువంటి ఇబ్బంది పెట్టినా నా అత్తమ్మ
నా ఆత్మ శాంతిగా ఉండదు.
ఆహా ఓకే, నా ఆత్మ శాంతిగా ఉండదు. మీరే చదవండి, మీకు బాగా అర్థమవుతుందిగా.
మేము చదివి చదివి ఉన్నాం కదా, అలవాటు.
అదే అదే అంటే
నా కోరిక మా అత్తమ్మ గారి ఫ్యామిలీ నా చావు వల్ల ఎటువంటి ఇబ్బంది పెట్టినా నా ఆత్మ శాంతిగా ఉండదు. ముఖ్యం నా హస్బెండ్ తన మీద ఒక్క దెబ్బ మాట పడ్డా బాగుండదు. పోలీసు వాళ్ళకు కూడా నా మాట, పోలీసు వాళ్ళకు ఈ మాట వచ్చి నా బాడీని తీసుకొని వెళ్ళిపోండి, నా వాళ్ళకి ఏమీ అనకండి.
ఈ మాట.
నాని బంగారం లెక్క చూసుకున్నారు, ప్రామిస్గా కన్న కూతురు లెక్క వాళ్ళకి రుణపడి ఉంటా నేను.
Thank you అత్తమ్మ.
Thank you అత్తమ్మ మామయ్య and my love miss you నాన్న. హ్యాపీగా ఉండు, ఏడవకు,
ఏడవకు.
జాగ్రత్త, సచ్చినా సరే నిన్ను ప్రేమిస్తూనే ఉంటా. నాకు కొన్ని తెలీదు, అన్నిటికీ ఫీలు అయిపోతూ ఉంటా. డాడీ సారీ, ఇప్పుడైనా హ్యాపీగా ఉండు ప్లీజ్.
అది మెసేజ్.
అబ్బా, ఎన్ని మెసేజ్లు ఉన్నాయి? అదొకటే ఉందా?
ఇది ఒక్కటే రాసింది సార్. యాక్చువల్గా ఇది జరిగింది
కాదు, ఏ
ఇక టైమింగ్ కూడా ఉంది చూడండి.
10:40కి సెండ్ చేసింది ఇది.
ఓకే, 10, ఓకే
42కు, 42కు, 44కి పోయింది ఇది.
ఓకే.
44 తర్వాత ఈ 15 మినిట్స్లో జరిగింది సార్ ఇది.
అదే మీరు ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
11కి.
11కి. అబ్బా, జర్రా 5 minutes ముందు వచ్చినా.
అప్పుడే పోయింది ఈమె.
అంతే సార్, ఎక్కువ లేదు సార్.
అదే
పిల్ల వెళ్ళిపోవుడు వచ్చుడు అంతే, చాలా లేదు.
అంతే.
ఒక 15 మినిట్స్లో
అంతే.
అంటే
జరిగిపోయింది.
పైన
మెసేజ్ కరెక్ట్ 10:44కి మెసేజ్ ఉంది.
ఆ, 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 ఆ.
సో మీరు 11కి వచ్చారు, జస్ట్ 16 మినిట్స్లోనే.
ఇట్లా అయింది. ఏం జరిగిందో కూడా తెలియదు ఇంకా మాకు అది.
అది ఎట్లా అయిందో.
ఆమె కొంచెం లోపల ఏమైనా ఒంటరిగా ఫీల్ అయిపోయిందేమో అనుకుంటున్నా అన్న.
అసలు మేము నమ్మలేకపోతున్నాము. ఒంటరిగా.
కానీ ఇందులో మాత్రం అంటే వాళ్ళ భర్తకి కానీ అత్తమామకి మాత్రం ఏది లేదు, నేనే చచ్చిపోతున్నా, సో ఇప్పుడన్నా హ్యాపీగా ఉండు నాన్న అని చెప్పేసి పెట్టింది కదా.
ఆ, అదే.